హలో అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో కొత్తగా నిర్మిస్తున్న నూట యాభై గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. దీని కొలతలు వచ్చి మనకి ఇరవై రెండు ఇంటూ అరవై వచ్చాయండి. మనకి ముందు ప్లాంటే మొక్కలు వేసుకున్నాను కూడా, ప్లాంటింగ్ కూడా మనకి చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ కూడా మనకి ఉందండి. ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. దీని కొలతలు వచ్చి మనకి ఇరవై రెండు ఇంటూ అరవై అంటూ వచ్చాయి ఫ్రెండ్స్. మనకి హాల్ వచ్చి టీ షేప్లో వచ్చిందండి. రూమ్స్ కూడా మనకి చాలా స్పేషియస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకి డైనింగ్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారండి. వంటింట్లో కూడా మనకి చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. దేవుడికి కూడా మనకి అల్మారా అంటూ ఇచ్చారండి. వంటింట్లో మనకి స్టోరేజ్ కూడా పైన షేడింగ్ వర్క్ అంటూ, షెల్ఫింగ్ వర్క్ అంటూ ఇచ్చారు ఫ్రెండ్స్. మొత్తం మనకి వంటింట్లో ప్లాట్ఫామ్ దగ్గర నుంచి కిటికీలు, గుమ్మాలు మనకి గ్రానైట్తో చేయించారండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి మాస్టర్ బెడ్రూమ్కిను సెకండ్ బెడ్రూమ్కి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. సెకండ్ బెడ్రూమ్లో స్టోరేజ్ చేసుకోవడానికి మనకి స్పేస్ అంటూ ఇచ్చారండి. రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నిర్మించిస్తున్న east facing double bedroom, hall, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకి మాస్టర్ బెడ్రూమ్స్లోను నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్లోను సిమెంట్ అల్మారా వర్క్ అయితే ఫినిష్ అయ్యింది ఫ్రెండ్స్. మనకి వాష్రూమ్స్ వచ్చి మనకి వెస్ట్రన్ టైప్ ఆఫ్ వాష్రూమ్స్ అయితే వస్తాయండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. యూటిలిటీ ఏరియా కింద మనకి వెనకాలంటూ స్పేసింగ్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. చుట్టూరా కూడా మనకి స్పేస్ అంటూ వచ్చిందండి. వెనకాల కూడా మనకి కామన్ వాష్రూమ్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. టోటల్గా మనకి త్రీ వాష్రూమ్స్ అంటూ వచ్చాయండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది మనకి రాజమండ్రి బొమ్మూరు దగ్గరలో అయితే ఉంది ఫ్రెండ్స్. నూట యాభై గజాల్లో కడుతున్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. దీని రేట్ వచ్చి మనకి సిక్స్టీ త్రీ ల్యాక్స్, అరవై మూడు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్. నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మా యొక్క office address Rajahmundry M R O office ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మీరు మమ్మల్ని పర్సనల్గా చిన్న మీట్ అవ్వచ్చు. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరింత మందికి రికమెండేషన్ చేస్తుంది ఫ్రెండ్స్.